హలో అండి, అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం దేవీ శరన్నవరాత్రులు ఏ రోజు ప్రారంభమవుతాయి, అలాగే ఏ రోజు ముగుస్తాయి, మరి ఈ నవరాత్రులలో ఏ రోజు అమ్మవారికి ఏ అలంకారం, ఆ రోజున ఎలాంటి నైవేద్యం సమర్పించాలి, ఏ రంగు చీర కట్టుకోవాలి, ఇంకా ఏ న ఏ మంత్రాలు జపించాలి అనే ఎన్నో మంచి విషయాలైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆఖరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ బటన్ క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం దేవీ శరన్నవరాత్రులు పదకొండు రోజుల పాటు జరగనుంది. మరి ఇవి ఎప్పుడు ప్రారంభం అవుతాయి అంటే సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం ప్రారంభమవుతుంది. అలాగే అక్టోబర్ రెండు గురువారంతో దసరా నవరాత్రులు ముగుస్తాయి. ఈ సంవత్సరం పదకొండు రోజులు రావటంతో అమ్మవారు కాత్యాయని అవతారంలో కూడా మనకి దర్శనం ఇవ్వబోతున్నారు. మరి ఈ నవరాత్రులు కూడా ఏ రోజు ఏ అలంకారం, ఏ రంగు చీర కట్టుకోవాలి, అలాగే ఏ నైవేద్యం సమర్పించాలి అనే ఈ విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాము. శరన్నవరాత్రులు మొదటి రోజు సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం. తిథి ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి, నక్షత్రం ఉత్తరా నక్షత్రం. ఇక ఈ రోజున అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవిగా మనకు దర్శనం ఇస్తారు. ఈరోజు కట్టుకోవలసిన రంగు చీర లేత గులాబీ. ఇక ఈరోజు అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యం పులిహోర, అలాగే తీపి బూంది. నవరాత్రులలో రెండవ రోజు సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం. తిథి ఆశ్వయుజ శుద్ధ విదియ, నక్షత్రం హస్తా నక్షత్రం. ఈరోజు అమ్మవారు గాయత్రి రూపంలో మనకు దర్శనం ఇవ్వబోతున్నారు. ఇక ఈరోజు కట్టుకోవలసిన రంగు నారింజ కలరు లేదా ఎరుపు రంగు. ఈరోజు అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యం కొబ్బరి అన్నం, కొబ్బరి పాయసం, ఇంకా అల్లం గారెలు. ఇక దసరా శరన్నవరాత్రుల మూడవ రోజు సెప్టెంబర్ ఇరవై నాలుగు బుధవారం. తిథి ఆశ్వయుజ శుద్ధ తదియ. ఈరోజు నక్షత్రం చిత్త. ఈరోజు అమ్మవారు అన్నపూర్ణాదేవిగా అలంకారం అవుతారు. ఈరోజు రంగు గంధం కలరు లేదా బునుగు. ఈరోజు సమర్పించాల్సినటువంటి నైవేద్యం అల్లం గారెలు, ఇంకా దద్దోజనం. నవరాత్రులు నాలుగవ రోజు సెప్టెంబర్ ఇరవై ఐదు గురువారం. ఈరోజు తిథి ఆశ్వయుజ శుద్ధ చవితి. ఇక ఈరోజు నక్షత్రం స్వాతి. ఈరోజు అమ్మవారి అలంకారం కాత్యాయనీదేవి. ఇక ఈరోజు కట్టుకోవలసిన రంగు పసుపు లేదా ఎరుపు.
ఈరోజు అమ్మవారికి సమర్పించాల్సినటువంటి నైవేద్యం రవ్వ కేసరి. ఇక దసరా శరన్నవరాత్రుల ఐదవ రోజు సెప్టెంబర్ ఇరవై ఆరు శుక్రవారం. ఈరోజు తిథి ఆశ్వయుజ శుద్ధ చవితి, అలాగే పంచమి కూడా ఉంది. ఇవాల్టి నక్షత్రం విశాఖ నక్షత్రం. ఈ రోజున అమ్మవారు మహాలక్ష్మీదేవిగా దర్శనమిస్తారు. ఈరోజు కట్టుకోవలసిన కలరు గులాబీ కలరు లేదా ఆకుపచ్చ. అంతేకాకుండా ఈరోజు సమర్పించవలసినటువంటి నైవేద్యం పూర్ణం బూరెలు, చక్కెర పొంగలి లేదా క్షీరాన్నం. దసరా నవరాత్రులు ఆరవ రోజు సెప్టెంబర్ ఇరవై ఏడు శనివారం, ఆశ్వయుజ శుద్ధ పంచమి. ఇక ఈరోజు నక్షత్రం అనురాధ. ఈ రోజున అమ్మవారు లలితా త్రిపుర సుందరిగా అలంకారం చేయబడతారు. ఇక ఇవాల్టి రంగు బంగారు కలరు లేదా బూడిద రంగు చీర కట్టుకోవాలి. ఈ రోజున అమ్మవారికి పెసర బూరెలు అలాగే పులిహోర నైవేద్యాన్ని సమర్పించాలి. శరన్నవరాత్రుల ఏడవ రోజు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారం. ఈరోజు తిథి ఆశ్వయుజ శుద్ధ షష్ఠి. ఇక ఈరోజు నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం. ఈ రోజున అమ్మవారు మహాచండిగా మనకు దర్శనం ఇస్తారు. ఈరోజు కట్టుకోవలసిన కలరు నారింజ రంగు లేదా ఎరుపు రంగు. అమ్మవారికి సమర్పించాల్సినటువంటి నైవేద్యం లడ్డూ నైవేద్యం. శరన్నవరాత్రుల ఎనిమిదవ రోజు సెప్టెంబర్ ఇరవై తొమ్మిది సోమవారం. ఈరోజు తిథి ఆశ్వయుజ శుద్ధ సప్తమి. ఇక నక్షత్రం మూల. ఇవాల్టి రోజున అమ్మవారు మనకి సరస్వతి అవతారంలో దర్శనమిస్తారు. ఇక ఈరోజు కట్టుకోవలసినటువంటి రంగు చీర తెలుపు లేదా ఆకుపచ్చ. ఇవాల్టి రోజున అమ్మవారికి దద్దోజనం లేదా పెరుగు అన్నం లేదా పాయసం నైవేద్యాన్ని సమర్పించాలి. నవరాత్రుల తొమ్మిదవ రోజు సెప్టెంబర్ ముప్పై మంగళవారం. ఇవాల్టి తిథి ఆశ్వయుజ శుద్ధ అష్టమి. ఇక నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం. ఈరోజు అలంకారం దుర్గాదేవి అలంకారం. అలాగే కట్టుకోవలసిన రంగు చీర ఎరుపు. ఈ రోజున అమ్మవారికి కదంబం లేక శాకాన్నం నైవేద్యంగా సమర్పించాలి. దసరా నవరాత్రుల పదవ రోజు అక్టోబర్ ఒకటి బుధవారం. తిథి ఆశ్వయుజ శుద్ధ నవమి. ఇవాల్టి నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం. ఇలా ఇవాల్టి అలంకరణ మహిషాసురమర్దిని. ఇక ఈరోజు కట్టుకోవలసినటువంటి రంగు చీర గోధుమ లేదా ఎరుపు. ఇవాల్టి నైవేద్యం గారెలు, వడపప్పు అలాగే పానకం సమర్పించాలి. ఇక దసరా శరన్నవరాత్రుల పదకొండవ రోజు అక్టోబర్ రెండు గురువారం. తిథి ఆశ్వయుజ శుద్ధ దశమి. ఇవాల్టి నక్షత్రం ఉత్తరాషాఢ ఇంకా శ్రవణ నక్షత్రం కూడా ఉన్నాయి. ఈ రోజున అలంకారం రాజరాజేశ్వరి అలంకారం. ఇక ఇవాల్టి రంగు చీర ఆకుపచ్చ.
ఈ రోజున అమ్మవారికి సమర్పించాల్సినటువంటి నైవేద్యం మహానైవేద్యం. ఇది దసరా శరన్నవరాత్రులు పదకొండు రోజులు కూడా అమ్మవారి అలంకారం, అలాగే తిథి, నక్షత్రం, ఆ రోజు సమర్పించాల్సిన వాటి నైవేద్యం, ఇంకా మరి ఆ రోజు కట్టుకోవాల్సినటువంటి రంగు దుస్తులు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన Shadruchulu by Kiran ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.